ఇప్పటి వరకు సేకరించిన ఇక్ష్వాకుల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. తొగటవీర క్షత్రియ పద్నాలుగు ఇంటిపేర్లు, కాపు రెండు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన ఇక్ష్వాకుల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు, gotralu. ఇంటిపేరు అందకరిపు, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు ఇందు, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు కాపుగంటి, కాపు, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు చంద్రశేఖరం, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు చానురు, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు చానూర, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు చానూరము, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు దంతి, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు పేరూరి, కాపు, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు ప్రద్యుమ్నం, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు బొడ్డుగంట, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు మనోరంజనం, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు మార్తండం, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు మార్తాండం, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు మెడకంటి, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం. ఇంటిపేరు వాహ్యాళి, తొగటవీర క్షత్రియ, ఇక్ష్వాకుల గోత్రం.